మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో ఓ యువతి చిన్నప్పటి నుంచి తాను ఆరాధించిన శ్రీకృష్ణుణ్ణి పెళ్లి చేసుకుంది. బంధుమిత్రుల సమక్షంలో వైభవంగా ఈ వివాహం జరిగింది. గ్వాలియర్లోని న్యూ బ్రజ్ విహార్ కాలనీలో నివసించే శివాని పరిహార్కు చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడంటే అమితమైన భక్తి, ప్రేమ. ఆమె పెరిగే కొద్దీ ఆయననే ఆరాధిస్తూ వచ్చిన ఈ యువతి పెళ్లి కూడా కృష్ణుణ్ణే చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఇందుకోసం తల్లిదండ్రులను ఒప్పించి బుధవారం శ్రీకృష్ణుడి విగ్రహాన్ని పెళ్లి చేసుకుంది. ఆచార వ్యవహారాల ప్రకారం వధువుకు అప్పగింతల కార్యక్రమం కూడా జరిపారు. వరుడు శ్రీకృష్ణుడి విగ్రహం బృందావన్ నుంచి బ్యాండు మేళాలతో ఊరేగింపుగా వచ్చింది. స్థానిక మందిరంలో వేదమంత్రాల సాక్షిగా వివాహం జరిగింది. ఈ ప్రక్రియ ముగిశాక శివానీకి వివాహ ప్రమాణపత్రం కూడా వచ్చింది. అనంతరం శ్రీకృష్ణుడి విగ్రహంతో శివానీ బృందావనానికి బయలుదేరింది. తన తదుపరి జీవితాన్ని బృందావనంలోని రాధా ధ్యాన్ ఆశ్రమంలో శ్రీకృష్ణుని సేవలో ఆమె గడపనుంది. ఈ పెళ్లి విషయంలో తాము మొదట్లో సంశయించినా శివానీ పట్టుదల చూసి అంగీకరించినట్లు ఆమె తల్లి మీరా పరిహార్ తెలిపారు. ఫ్రెండ్స్, తొంభై శాతం మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.